armoor మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో లైఫ్ స్కిల్స్ పై 3 రోజుల వర్క్ షాప్ నిర్వహించారు. క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో 3 రోజుల workshop Rubicon skill development private సంస్థ ఆధ్వర్యంలో మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మరియు ఎంబీఏ మొదటి, రెండవ సంవత్సరం విద్యార్థులకు లైఫ్ స్కిల్స్ పైన 3 రోజుల వర్క్ షాప్ ని ముగ్గురు నిష్ణాతులైన ట్రైనర్స్ గోవింద్, సాత్విక్ మరియు శ్రీధర్ ద్వారా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో క్షత్రియ విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ అల్జాపూర్ దేవేందర్, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆర్కే పాండే, వివిధ విభాగాధిపతులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, ట్రైనర్స్ ద్వారా వాళ్ళు అందించే ప్రతి స్కిల్స్ ని, విషయాలను చక్కటి అవగాహనతో ఆకలింపు చేసుకుని మీ అభివృద్ధికి వినియోగించుకోవాలని, తద్వారా జీవితంలో చక్కటి ఉన్నతి సాధించాలని ఆకాంక్షించారు. ప్రిన్సిపల్ ఆర్కే పాండే మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా ఎన్నో నిర్వహిస్తామని, వీటన్నింటినీ చక్కగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.